కాకినాడ జిల్లా పెద్దాపురం జగ్గంపేట సేవారత్న అవార్డు గ్రహీత భారతీయ ధర్మ పరిషత్ కాకినాడ జిల్లా అధ్యక్షులు పాలచర్ల నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో రథసప్తమి మహాపర్వదినం సందర్భంగా పెద్దాపురం పాండవుల మెట్టపై వెలసిన శ్రీ సూర్యనారాయణ స్వామి ఆలయం కొండ కింద నాగేంద్ర చౌదరి ఆధ్వర్యంలో గో సంరక్షణ కార్యక్రమాన్ని నిర్వహించారు. పులిహోర, మంచినీళ్లు, మజ్జిగ పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రసాద వితరణలో పులిహోర, ప్రసాదం, మజ్జిగ, వాటర్ ప్యాకెట్ గుడికి వచ్చిన భక్తులకు, బాటాసారులకు 5,000 మందికి పంపిణీ చేశామని తెలిపారు. హిందువులు అందరూ ధర్మ మార్గంలో నడవాలి, ధర్మం పాటించాలి, గోవులను రక్షించాలి, గోవులను పోషించాలని నాగేంద్ర చౌదరి తెలియజేశారు.
నివారించు కలుషిత పర్యావరణం.
కార్యక్రమం జరిపించాలి. పోలీసు వారికి
లక్ష్మీ నరసింహ 14 లోకములన్నీ మ్రొక్కే జ్వాలా.
చూడాలి, ట్రాఫిక్ అంతరాయం కలసుకెళ్ళాలి. పోలీసు వారికి సహకరించి కార్యక్రమాన్ని స్వామివారి కృపకు పాత్రలు కాగలరని చెప్పి కోరుకుంటూ ఉన్నాం. అలాగే మరి గోమాతను తీసుకొచ్చి మరి అక్కడ గోమాతను ప్రదర్శించారు. అలాగే గోమాత చుట్టూ ప్రదక్షిణ చేసి గోమాతను ప్రసాదాలు పంచిపెడుతూ ఉన్నారు. కావాలని చెప్పి మరి మరి కోరుకుంటూ ఉన్నాం భక్తులకు, భక్త మహాశయులకు.